Welcome to capital city of Ontario, Ottawa. ByWard మార్కెట్లో ఏముంటాయి?
ముందు పద, నువ్వు నీ ఓవర్ యాక్షన్ మంచు లక్ష్మి లాగా.
సత్యం, మ్యూజియం అంటే మ్యూజియంకి వెళ్దాం ఏంటి?
కొరతనం పోలేదు ఇంకనే. సరదాగా సిటీలోకి వస్తే ఇది మాకు కల్పిస్తుంది. చూడండి సార్, ఇది హంసని ఏమంటావు? వాళ్ళు ఎవరో బాగా ఎగ్జైట్ అవుతారంటున్నారు చూడండి.
హలో, హాయ్, నమస్తే, అందరికీ నమస్కారం. Welcome to Hamsath Diaries. నేను మీ హంసి, కెమెరా వెనకాల సత్యంతో. సో ఈరోజు నేనున్నాను ఓట్వాలో. Welcome to capital city of Ontario, Ottawa. So ఏంటి Ottawa స్పెషాలిటీ అనుకుంటున్నారా? ప్రస్తుతానికి అయితే ఎండగా ఉంది కాబట్టి ఎక్స్ప్లోర్ చేయాలి అని చూడడానికి కొన్ని ప్లేసెస్ అయితే మా దగ్గర ఉన్నాయి. Ottawa is capital city కాబట్టి ఇక్కడే మన ట్రూడో మామ కూడా కూర్చుని పరిపాలన చేస్తుంటారు.
ట్రూడోమా ఉంటాయి. మొగుడిని ఇచ్చాడంటే నీకు
ఓకే, ఏదైనా ట్రూడో మామ ఇక్కడి నుంచే పరిపాలన చేస్తాడనమాట. Ottawa బేసిక్గా టొరంటోకి అండ్ ఇటు క్యూబెక్ సిటీ, సో రెండింటికి మధ్యలో Ottawa ఉంటుంది. ఇది చాలా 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 హిస్టరికల్గా బ్యూటిఫుల్ సిటీస్ అనమాట. సో దీన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి మాతో పాటు మీరు కూడా ఈరోజు జాయిన్ అయిపోండి. చాలా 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 చాలా. అత్తయ్య, మంచి ఫోటో స్పాట్ ఉంది, రండి రండి రండి.
వీళ్ళిద్దరి గోల నా వల్ల కావట్లేదు.
క్యాపిటల్ సిటీకి వచ్చాం కదా, కెనడా రాజ్య పరిపాలన అంతా ఇక్కడే జరుగుతుంది కదా. సో నీకు ఒకవేళ కెనడా ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ ఇస్తే, అదే సారీ సారీ సారీ, యుఎస్ అలవాటు అయిపోయి ప్రెసిడెంట్ అన్నాను.
కెనడా ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ కాదు, మ్యాటర్ కాదు.
ఓకే.
వద్దు. కెనడా ప్రైమ్ మినిస్టర్ అయితేనా ఏమో కెనడా, ఒకవేళ కెనడా ప్రైమ్ మినిస్టర్ అయితే స్టాక్ మార్కెట్ మొత్తాన్ని పైకి, ఓన్లీ బుల్లే, నో బేర్.
ఓ, స్టాక్ మార్కెట్ మీద పడ్డావా? అంటే ఇంకేం మిగతా అంతా నచ్చిందేంటి కెనడాలో?
కెనడా ఎకానమీ మొత్తం పెంచుతాం. స్టాక్ మార్కెట్ పెరిగితే ఎకానమీ కూడా పెరుగుతుంది. ఎకానమీ పెరిగితే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తే జీవితంలో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు.
కొన్ని షేర్స్ నాకు ఇస్తావేంటి?
ప్రైమ్ మినిస్టర్ అయ్యానే, నువ్వు వైఫే కదా, అందరూ నీకే.
బాగానే ఉంది ఇదేదో.
హంసని నీ వెనకాతలే పార్లమెంట్, సిటీ హాల్ అన్ని వెనకాతలే ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయితే ఏం చేస్తావు?
నేను ఫస్ట్ మొత్తం కెనడాలో ఇండియాని తీసుకొచ్చేస్తాను అనమాట, దింపేస్తాను. సో
ఈ ఉన్నవాళ్ళు సరిపోవట్లేదా, ఇంకా తీసుకొస్తావా?
అంటే ఎన్రిచ్ అవ్వాలి కదా, మన వాళ్ళు కూడా బాగా పెరిగిపోవాలి.
ఇండియానే ఇంకా ఎకానమీ బాగుంది, మంది ఎక్కడ బాగుందిలే. కానీ నెక్స్ట్
అయితే మెరుగేలాగా ఇండియన్స్కి బాగా ఆపర్చునిటీస్ ఇస్తాను. తర్వాత ఇక్కడ ఇంకా ఇంకా ఇక్కడ అన్ని ట్యూలిప్స్, రకరకాల పూల చెట్లు నాటేస్తాను.
పూలు చెట్లు నాటుతావు ప్రైమ్ మినిస్టర్ అయ్యి?
ఇంకా మంచు పడకుండా ఏదైనా చేస్తాను, ఇంత ఎండ రాకుండా కూడా ఏదైనా చేస్తాను, మొత్తం మార్చేస్తాను. దేవుడు
బాబు నువ్వేమైనా దేవుడు కాదమ్మా ప్రైమ్ మినిస్టర్ అయితే.
ఓ
వద్దులే వదిలే, నీకు ఎలాగో తెలియదు.
మరి కష్టమైన పొజిషన్ అంటావు. సరే, మీ అందరికీ ఒకవేళ అలాంటి ఆపర్చునిటీ వస్తే ఏం చేస్తారు? మీ మీ కంట్రీస్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Ottawa parliament hall ముందే చక్కగా టెంట్లు వేసుకుని మరీ పడుకుంటున్నారు. ఎంజాయ్ పండగ.
సత్యం మ్యూజియం అంటే మ్యూజియంకి వెళ్దాం ఏంటి?
కొరతనం పోలేదు ఇంకా నీకు.
స్కూల్ పిల్లలేనా, మనం కూడా వెళ్ళాలి, విషయాలు తెలుసుకోవాలి, ఏం జరుగుతుందో తెలియద్దా మనకి?
అవసరం లేదు, ఇలా సైట్ సీయింగ్ చూసి వెళ్ళిపోవడం. కెనడా అగ్రరాజ్యం విశేషాలన్నీ ఇక్కడే జరుగుతాయేమో. Welcome to parliament of city of Ottawa, Canada.
ఎప్పుడైనా పార్లమెంట్ బిల్డింగ్కి దాని చుట్టూరా ఇంత అందంగా డెకరేట్ చేసి ఇక్కడ వెకేషన్ ప్లేస్ లాగా చేశారంటే గ్రేట్ కదా. ఎప్పుడైనా అలా మనం చూడగలమా పార్లమెంట్ని ఫోటోల్లో టీవీలో తప్ప?
నాకు తెలిసి ఇది ఒక్కటే ఆడు ఫ్రీగా అలో చేస్తున్నాడు చూడడానికి కెనడాలో. ఇంక దేనికైనా డబ్బులు పెడతాడు కదా అట్రాక్షన్స్ అని.
అవును అవును, ఫ్రీగా అయితే చూడొచ్చు ఇంత మంచి బిల్డింగ్ని. బాగుంది, బాగా కట్టారు అప్పట్లో 1800s.
బిల్డింగ్లో మ్యాటర్ ఉంది కానీ లోపలికి అలౌ చేయడేమో.
లోపలికి ఎలా చేస్తే ఏం చేస్తావేంటి?
నేను వాళ్ళు చెప్పాగా అవే చేస్తా,
మొత్తం రూల్స్ అన్ని మార్చి పారేస్తావా?
అంత స్కోప్ నాకు లేదులే. కానీ
సరే, ఏదైనా మనకు పువ్వులు ఉన్నాయి అక్కడ బాగా కలర్ఫుల్గా. ఇంత బిల్డింగ్
ఇక్కడికి వచ్చినా కూడా టూలిప్స్ చూస్తావా? ఇంకే పని లేదా
అంటే పువ్వులు కలర్ఫుల్గా ఉన్నాయి. బిల్డింగ్ ముందర పువ్వులు లేకపోతే అసలు అట్రాక్షన్ లేదని నా ఫీలింగ్.
బాబోయ్, భరించలేకపోతున్నాను నేను.
నీకు ఒకటి తెలుసా, మనం ఇంజనీర్స్ కదా ఈ కాలంలో. ఆ కాలంలో ఈ బిల్డింగ్స్ కట్టిన ఇంజనీర్స్ చక్కగా చూసుకో, వెనకాల పిల్లలు ఉన్నారు. ఆ కాలంలో ఇంజనీర్స్ చక్కగా ఈ బిల్డింగ్ లో ఉండేవాళ్ళంట. ఆ రేడియో కెనాల్ కట్టిన వాళ్ళు, ఈ పార్లమెంట్ బిల్డింగ్, ఆ ఇంజనీర్స్ వేరే, మనం ఉన్నాం సైట్ సీయింగ్ తప్ప no site construction.
Parliament city hall ముందు ఈ కుప్పు గెంతలేటో పిల్లలతో కూర్చొని జుంబా చేస్తుంది. అమ్మా నువ్వు కూడా వేస్తున్నావా? మండు టెండ, బయట 30 డిగ్రీలు ఉంది. 30 డిగ్రీలు సెంటిగ్రేడ్స్ లో మేడం గారు డ్యాన్స్ చేస్తున్నారు అక్కడ. ఏదో ఆర్ఆర్ఆర్ సినిమాలో ఫైర్ వాటర్ రెండు కలిపి వస్తున్నాయంటారు బాబు.
ఏ అక్కడ నీకు కూడా అలాంటి నమ్మకాలు ఉంటే ఒక రూపాయి కాయిన్ వేసుకోవచ్చు, వాళ్ళందరూ అలాగే వేస్తున్నారు.
అవసరం లేదు.
అండ్ మండింగ్స్ అండ్ నేను డాన్స్ చేసి చాలా అలసిపోయి, సో ఏదైనా రిఫ్రెష్మెంట్ కోరుకుంటుంది నా బాడీ. సో ఎక్కడికి వెళ్ళాలి సత్య నెక్స్ట్?
బైవార్డ్ మార్కెట్
ఓకే, బైవాట్ మార్కెట్లో ఏముంటాయి?
ముందు పద, నువ్వు నీ ఓవర్ యాక్షన్ మంచు లక్ష్మి లాగా. మీ సార్ గారు ఎవరో మంచి బోధిచ్చారు.
పార్లమెంట్ బిల్డింగ్స్, గవర్నమెంట్ బిల్డింగ్స్ పక్కనే సత్య బైక్ రైడ్ చేద్దాం అనుకుంటున్నాడు. యాక్చువల్గా అది నాకు కూడా అనిపించింది, కానీ ఎలా చేయాలో తెలియక ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నాను. చూద్దాం. అదిగో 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 వచ్చేస్తున్నాడు. ఇద్దరు లేడీస్ ఉన్నారు పక్కన తప్పుకోండి. కింగ్ వస్తున్నాడు. ఏ బాగుంది, నా మీదకి రావద్దు. బాగా నడిపావు, బాగుంది, బాగా వాయిస్తున్నాడు. పార్లమెంట్ బిల్డింగ్ ముందు ఎంత కష్టపడుతున్నాడు పాపం. ఈ కెనాల్ ఉంది కదా, ఇది మ్యాన్ మేడ్ కెనాల్ అనమాట. లేక్ Ottawa, లేక్ ఆంటారియోని సపరేట్ కలుపుతూ ఒక చిన్న మ్యాన్ మేడ్ కెనాల్ ఇది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వి షేప్ లో, అవి మనకి ఏంటంటే బేసిక్ గా చిన్న చిన్న లాక్స్. ఆ లాక్స్ 40 to 50 meters మన షిప్ ని
ఐదర్ పైకి తీసుకెళ్తే అయితే కింద తీసుకొస్తుంది, ఎలివేట్ చేయగలరు.
కిందకి తీసుకెళ్తుంది. అలా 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 అలా.
కానీ ఇప్పుడు మోస్ట్ లైక్లీ ఇవి యూజ్ చేయట్లేదు. ఒకప్పుడు అనుకుంటా.
సో మనం చాలా హ్యాపెనింగ్ ప్లేస్ లో ఉన్నాము. ఈ చిన్న స్క్వేరే చాలా చాలా బాగుంది. మంచి షాపింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న ఈ స్ట్రీట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అది nothing but William Street, one of the popular streets.
ఇది చూస్తుంటే కొంచెం నాకు లూయిజియానా గుర్తుకొస్తుంది, క్యూట్గా బాగుంది. కానీ ఇక్కడ నేను విన్నాను అన్ని రెస్టారెంట్స్, పబ్స్, బార్స్ అన్ని 8 PM అలా క్లోజ్ చేస్తారని, కానీ అలా కనిపిస్తలేదే ఎక్కడ.
Maybe Victoria day వల్ల.
ఏమో మరి. సరదాగా సిటీలోకి వస్తే ఇది మాకు కనిపిస్తుంది. చూడండి సార్, ఇది హంసని ఏమంటావు?
It's విడ్డూరం అయితే.
బా వాళ్ళు ఎవరో బాగా ఎగ్జైట్ అవుతారంటున్నారు చూడండి. బైవార్డ్ మార్కెట్ మధ్యలో హరే కృష్ణ హరే రామ చాంట్స్.
మార్కెట్ లో షాపింగ్ కావాలి.
ఎక్కడ పోయినా ఈ ఆడవాళ్ళ కోసమే పెడతారేమో ఇవన్నీ. ఎల్లు, ఎందుకు యాక్సిలేషన్ బటన్ నొక్కు. మేడం గారు ఎంతకీ ఫుడ్ ఏమో ఆర్డర్ ఇచ్చుకున్నారు? భయ్యా భయ్యా భయ్యా, ఇది కొంచెం ట్యాంక్ బండ్లో లేదు. వావ్.